మా ఆత్మకూరులో సంక్రాంతి సంబరాలు అయితే మొదలైపోయినాయి. అదేనండోయ్, మా ఆత్మకూరులో తెలుగు భారతి సేవా సమితి వారి ఆధ్వర్యంలో కంచి పరమేశ్వర రెడ్డి గారి ఆశీస్సులతోటి ఈ కార్యక్రమం జరగబోతుంది. ఆయనే దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ఇక్కడ ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలు జరగబోతున్నాయి. దానికి ఇదంతా ముస్తాబవుతుంది. ముందుగా ముగ్గుల పోటీలు ఉంటాయి, తర్వాత కోలాటము, పండరి భజన, కుస్తీ పోటీలు, ఇలాగ రకరకాల కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలచే డ్యాన్స్ ప్రోగ్రాంలు, కల్చ ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మొదలు కాబోతున్నాయి. ముందుగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలు మటుకు చాలా బ్రహ్మాండంగా వచ్చి పాల్గొన్నారు. కానీ తక్కువ మందే వచ్చారు. తక్కువ మంది వచ్చినా కానీ చక్కగా చాలా నీట్గా వేశారు. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా వాళ్ళ మీదే ఉన్నాయన్నమాట. ఒక గంటే టైం ఇచ్చారు. ఈ గంట లోపల వీళ్ళు ముగ్గులు వేయాలి. ముగ్గులో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఏడు వేలు ఇస్తూ ఉన్నారు, సెకండ్ వచ్చిన వాళ్ళకి ఆరు వేలు ఇస్తూ ఉన్నారు. అట్లా ప్రతి ఒక్క దాంట్లో బహుమతులు పెట్టారు. కన్సలేషన్ బై బై బహుమతులు కూడా ఇస్తున్నారు. చాలా గొప్ప విషయం. ఎక్కడా కూడా ఇన్ని సంవత్సరాల్లో మాకు ఈ విధంగా జరగలేదు. మామూలుగా ప్రతి సంవత్సరం తెలుగు భారతి సేవా సమితి ద్వారా ముగ్గుల పోటీ నిర్వహిస్తారు, కానీ సంక్రాంతి సంబరాలు మటుకు ఇదే మొట్టమొదటిసారిగా జరగటము, అది కూడా కంచి పరమేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా జరగటం అనేది చాలా గొప్ప విషయం. వచ్చిన జనాభా అందరికి కూడా అన్నదానం కార్యక్రమాన్ని ఇక్కడ ఆయన జరిపించాడు. ప్రతి ఒక్కరు కూడా ఆయన అన్నదాన ప్రభు అంటూ ఉంటారు. ఇక్కడ అంత గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు ఆయన. అసలుకి ఇక్కడ చూస్తుంటే ఒక సందడి, ఒక ఒక ఊరు సందడి, ఒక ఎక్కడో ఇది జరుగుతుంది, ఈ కార్యక్రమానికి అందరూ రావాలి అనేది ఒక్కొక్కరైతే ముగ్గులు పోటీలుగా పాల్గొని అందరూ వేస్తున్నారు. చాలా సంతోషం వేసింది. ప్రైజ్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు, మేము పాల్గొన్నాము, మేము పాల్గొన్నందుకు మాకు తృప్తి. ఈ విధంగా వేయాలి, మాలో ఉన్న భయం పోవాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ వేస్తున్నారు. చాలా చక్కగా వేస్తున్నాం. ఇంకొక విషయం, చిన్న చిన్న విషయాలు ఇలా మాట్లాడుకుంటాము. ప్రతి ఒక్కరూ కూడా హాయ్ అనే పదాన్ని మానేసి మనకు నచ్చిన దేవుళ్ళు, అది జై శ్రీరామను, జై సాయినాథను, శివయ్యను, అల్లాను, యేసు అను ఏదో ఒక నామంతో పిలుచుకుంటాం. హాయ్ అనే పదాన్ని మానవేస్తాం. అలాగే అమ్మా నాన్న అనే పిలుస్తాం. మమ్మీ డాడీ ఎన్ని మానేస్తాం. ఆంటీలు గీంటీలు అసలుకి మానేసి మనకు అచ్చు తెలుగులో మాట్లాడుకుంటాం, ఆ పదాలు వాడుకుంటాం. చూస్తున్నారు కదా ముగ్గులు ఎంత బాగా వేస్తున్నారు. ఒకరిని మించిన వాళ్ళు ఒక్కొక్కరు ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్క ముగ్గు కూడా చాలా చాలా బాగుంది.
అంత శోభామయంగా ఉంది. ఇక్కడ పండగ వాతావరణమే నిజంగానే సంక్రాంతి ఇక్కడ వచ్చేసిందా అనే విధంగా వీళ్ళు హడావిడి, వీళ్ళు చాలా చిన్న పిల్లలు కూడా వేశారు. ఎంతో ముచ్చటగులుగా వేశారు. అంతేకాదు ఇక్కడ హరిదాసులను కూడా ఏర్పాటు చేశారు. మేమైతే ఎక్కడా చూడలేదు. ఇన్ని సంవత్సరాలు హరిదాసు ఆత్మకూరులో వచ్చిందే లేదు. ఫస్ట్ సారి ఆత్మకూరికి హరిదాసు వేషంతో ఒక అన్న రాబోతున్నాడు. చాలా గొప్ప విషయం. తర్వాత కాటి కాపరి, ఇలాగ చాలా వినూత్నమైన ప్రోగ్రామ్స్ని ఇక్కడ నిర్వహించారు. ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క టైం కేటాయించారు. ఆ ఈ కేటాయింపుల్లోనే ఏం జరుగుతున్నాయి. ఈ ముగ్గు అయితే చాలా బాగుంది. ఇదే ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుందండి. ఏడు వేల రూపాయలు గెలుచుకున్న ముగ్గు ఇదే. చాలా అద్భుతంగా వేసింది అక్క. అది ప్రతి సంవత్సరం కూడా అక్కే గెలుచుకుంటుందంట అని అందరూ చెప్పారు అక్కడ ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా తమకు వచ్చిన ఆర్ట్ తోటి అందరూ వేసుకుంటూ పోయారు. చుక్కలు వేసినా వేయకపోయినా ముగ్గు పరంగా చూసిస్తున్నారు. ఇదో సాయిలక్ష్మి అక్క అన్నమాట. వాళ్ళ మిస్సెస్ చాలా బాగా వేసింది. చాలా బాగుంది కదా. సంక్రాంతి ముగ్గు అంటే ఇలాగే ఉంటుంది కదా, చాలా ముచ్చట కలుపుతుంది. ఇదో పరమేశ్వర రెడ్డి గారి పరమేశ్వర రెడ్డి గారు వాళ్ళ మిస్సెస్ పక్క పక్కనే ఉన్నారు. వాళ్ళందరూ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వేలాది మంది జనం అయితే వస్తూ ఉన్నారు. కొద్ది మందే వచ్చారు. సాయంకాలం చూడాలి, మొత్తం అక్కడ నిండిపోయారు. అంత సందడిగా ఉంది. ఒక మంచి కార్యక్రమాన్ని ఈ తెలుగు భారతీ సేవా సమితి వాళ్ళు ఆత్మకూరులో నిర్వహించడం చాలా గొప్ప విషయము. మన అచ్చ తెలుగు పండుగలు ఎలాగుంటాయో ఆ వాతావరణాన్ని ఇక్కడ తీసుకొని వచ్చారు వీళ్ళందరూ. ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేశారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా అందరు లీనమై చూస్తున్నారు. ప్రతి ఒక్క ముగ్గు కూడా చాలా చాలా బాగుంది. కానీ ఒకటి రెండు మూడు మూడుకే ప్రాధాన్యత కదా, అందుకోసమే ఆ ముగ్గురినే ఎంచుకుంటారు. ఎంతమంది ఉన్నా కానీ ఆ ముగ్గురికి తెలియాలని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తప్ప ఇంకొకటి ఏమీ లేదు అక్కడ. చాలా కనుల పండగగా వేశారు. ఒక్కొక్కరు ఒకరు మించిన వాళ్ళు ఒకరు. ఇది ఈ కార్యక్రమం అయిన తర్వాతనే ఇంకో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. చూడండి, ప్రతి ఒక్కరిని కూడా డిసప్పాయింట్ చెయ్యకుండా వాళ్ళకి ఏం కావాలో అవి అన్నీ మధ్య మధ్యలో అన్ని సదుపాయాలు అందిస్తూ ఏర్పాటు చేశారు. ఇక్కడ రంగు వలలు అయితే అదిరిపోతున్నాయి. గొబ్బెమ్మలు పెట్టారు. ఎన్నో ఎన్నో చేశారు. అమ్మవా ఇక్కడైతే ఒక స్త్రీ వాకిలి ముందు కూర్చొని అన్ని పండగలాగా చేస్తుంది. వెంకటేశ్వర స్వామి కొలుస్తూ ఒక పక్క నవధాన్యాలు పెట్టుకొని ధాన్యలక్ష్మి కానీ ఇట్లా చాలా రకాలుగా ముగ్గులు వేశారు. తర్వాత మెలికల ముగ్గులు, ఆర్ట్లు, వా చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. అంత ముచ్చట కలుగుతున్నాయి ఇక్కడ. వాతావరణం అయితే చాలా బాగుంది. దేవుని దయవల్ల ఎండ కూడా ఎక్కువ లేదు, లైట్గా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో ఉదయం నుంచి సాయంకాలం దాకా కంటిన్యూగా ఇక్కడే ఉండిపోయారు. ఇదేనండి సెకండ్ ప్రైజ్ వచ్చింది. దీనికి ఆరు వేల రూపాయలు ఇచ్చారు. మూడో ప్రైజ్ నాకు గుర్తులేదు, దాని పక్కదే అని చెప్పారు.
చాలా చక్కగా ఉన్నాయి కదా ముగ్గులు. మీరు కూడా ఇలాంటి ముగ్గుల పోటీలో పాల్గొనాలి, మీరు కూడా గిఫ్ట్లు సంపాదించుకోవాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఈసారి ఎప్పుడైనా పెట్టేటప్పుడు మీ ఊళ్ళో ఎక్కడైనా సరే ముగ్గుల పోటీలకు వెళ్ళిపోయింది రాదు అనే మాట రాకుండా మీకు వచ్చిన నచ్చిన ముగ్గులను వేసుకుంటూ పోండి. మనకు అనుభవం వస్తుంది అనమాట. అందరిలో కలిసినట్టు అందరిలో పరిచయాలు ఉంటాయి. ఈ ఇలాగే ఎలా చెందాలి, ఇలాగన్నీ కార్యక్రమాలు ఉంటాయి. మనకు పోతే ముగ్గే వేస్ట్ పోయేది, ప్రైజ్ రాని రాకపోని. ఇదో హరిదాస్ వచ్చేసాడు, చాలా ఉత్సాహంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఈ భిక్ష అనేది దానం చేస్తున్నారు అన్నమాట. హరిలో రంగ హరి హరిలో రంగ హరి అంటూ మొత్తం అదంతా ముగ్గులు వేస్తున్న దగ్గరికి పోయి మొత్తం ఒక రౌండ్ వేస్తున్నారు హరిదాసు గారు. ఎంతో గొప్ప విషయం. మా ఆత్మకూరులో అయితే హరిదాసులను చూసి దాదాపు ఇరవై ఏళ్ళు అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్న హరిదాసుని మేము. ఇలాగ హరిదాసులకి కొరవైపోయారు కొన్ని గ్రామాల్లో, సిటీలో హరిదాస్ అనేవాడు తెలియదేమో ఇప్పుడుండే పిల్లలకి అసలుకి. చాలా బాగుంది కదా ఇలాంటి మంచి ప్రోగ్రాము, ఎంతో ముచ్చట కలుపుతుంది కదా. మళ్ళీ మళ్ళీ చూడాలందు. ఎంత బీజేపీ సుధాకర్ అన్న, కుటుంబ సుధాకర్ అన్న ఆధ్వర్యము, తర్వాత అక్కడుండే ప్రతి ఒక్క నాయకులు కూడా దీన్ని ఎంతో ప్రోత్సహించి ముందుకు తీసుకొని ఎంత కష్టపడ్డారంటే వాళ్ళంతా కష్టపడ్డారు. తెలుగు భారతి సేవ సమితి వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఇదంతా చూడండి, అంతా హడావిడి హడావిడిగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి చూస్తూనే ఉన్నారు. చూసే వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు, వేసే వాళ్ళు వేస్తున్నారు. ఇలా జరుగుతూనే ఉంది కార్యక్రమం మటుకు. నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండాలి, మంచి నేర్చుకోవాలి. మనలో ఉన్న దుర్గుణాలని పూర్తిగా వదిలేయాలి. మంచి మాటలను వింటాం, మంచినే స్వీకరిస్తాం. మన కర్మలు కూడా అలాగే ఉంటాయి. మంచి కర్మలు చేసుకుంటే మంచి బుద్ధులే వస్తాయి, చెడు కర్మలు చేస్తే చెడు ఉంటాయి. ఇంకా కోలాటం కూడా స్టార్ట్ అయిపోయింది. కోలాటంలో వాసవి గ్రూప్ వాళ్ళకి నెంబర్ వన్ వచ్చిందని చెప్పారు. వీళ్ళేంటి చాలా చక్కగా అసలు చాలా ప్రోగ్రామ్ చేశారు. ప్రతి ఒక్కటి కూడా చాలా చేశారు ఆత్మకూరులో. వీళ్ళ తర్వాత ఇంకెవరైనా సరే కానీ ప్రవీణ్ అక్క చాలా చక్కగా వీళ్ళకి నేర్పిస్తుంది. గురువు అయ్యి వీళ్ళు దాని తగ్గట్టు వేస్తూనే ఉన్నారు. చాలా చాలా బాగుంది. వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పి నాకు చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ప్రైజ్ చిన్నదా పెద్దదా కాదు, మనం బహుమతి అందుకున్నామా లేదా అనేది ఒక్కటే మనం పెట్టుకోవాలి. ఇంకా దాని మనసులో ఇంకేమీ పెట్టుకోకూడదు మనం. చాలా బాగుంది కదా. మీరు కూడా చెప్తున్నారు చక్కగా లక్ష్మీదేవి లాగా ఉన్నారు కదా వీళ్ళు చూడడానికి. సాక్షాత్ ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టుగా, మనం ఆశీర్వదించినట్టుగా ఉంది. చాలా చక్కగా వేశారు వీళ్ళు కోలాటము, చాలా ముచ్చటగా ఉంది. కానీ కొన్ని ప్రోగ్రామ్ నేను తీయలేకపోయాను. అది కర్రసాము కానీ, ఈ పండ్ర భజన కానీ ఇలాంటి కొన్ని నేను తీయలేకపోయాను. నన్ను క్షమించండి. ఆ టైంలో లేను నేను. నాకు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు, నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అందుకని నేను అడగలేకపోయినాను ఎవరిని. అవి పెట్టినందుకు నన్ను మన్నించండి.
ఇలాగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి పోవాలనిపించడం లేదంట. ఇక్కడే ఉండాలి, ఈ కార్యక్రమం మొత్తం చూడాలి, రోజు ఉన్నదే కదా ఇల్లు వాకిళ్ళు అనే విధంగా వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఆగిపోయి వీళ్ళ కార్యక్రమాన్ని చూస్తూ ఉండిపోయారు. అబ్బురు పరిచారు వీళ్ళైతే. ఆ నాట్య భంగిమలైతే కోలాటంలో ఆహా ఓహో ప్రతి ఒక్కరు కూడా చప్పల చప్పట్లతోటి బాగా వీళ్ళకి ఆనంద ఆనందాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా చాలా మెచ్చుకున్నారు. చాలా బాగా వేశారమ్మా, చాలా చక్కగా వేశారు, కరెక్ట్గా వేశారు, ఎవరమ్మా మీకు నేర్పించిందంటే మాకు ప్రవీణ్ అక్కే అని చెప్పి గ్రూప్ సభ్యులందరూ కూడా చెప్పారు. అందరూ కూడా ఒకరు మాట ఒకరు వింటూ చక్కగా నీటుగా పద్ధతిగా వేసుకుంటూ వచ్చారు. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. సంక్రాంతి అంటే అందరూ కొత్త వాళ్ళు వచ్చేస్తారు, మనవళ్ళు మనవరాళ్ళతోటి ఇల్లు వాకిలన్నీ సందడి సందడిగా వెళ్ళిపోతాయి. ఇంకా పల్లెటూరులో చెప్పాలా, సెలవులకి సిటీలో ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. ఇంక జాబ్ చేసే వాళ్ళందరూ బయట ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఇంకా వచ్చేస్తారు. ఇంకా అన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా శోభాయమానంగా మెరిగిపోతాయి. ప తర్వాత ఆ పిండి వంటలతోటి గాలిపటాలతోటి ఇంకా హడావిడి హడావిడిగానే ఉంటుంది. వీళ్ళు గాలిపట ప్రోగ్రామ్ కూడా పెట్టుంటే బాగుండేది, అది ఒక్కడే మిస్ అయిపోయింది. అన్ని ప్రోగ్రామ్స్ పెట్టారు వీళ్ళు, అది కూడా పెట్టుంటే మటుకు చాలా చాలా బాగుండేది. మాకెంతో అనిపించింది చెప్దాము అనుకున్నాము. చాలా సందడిగా ఉంది. ఎంత ఎంత బాగుందంటే ఇక్కడ అంత బాగుంది. అసలు ఏం మాట్లాడాలా, నేను ఏ విధంగా చెప్పాలా అనేది మటుకు నాకు రావటం లేదు. అసలు అట్లానే ఉండిపోయాను, చూస్తూ ఉండిపోయాను నేనైతే అక్కడ. నా నోట్లో నుంచి ఏ మాట కూడా రావటం లేదు. అంత వాతావరణం అంత సందడిగా ఉంది. తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎలాగుంది ఎలాగుంది, చాలా బాగుంది కార్యక్రమం అని తెలుసుకొని మరీ మరీ ఇళ్ళ కాడ నుంచి వచ్చేసే వాళ్ళు కూడా అట్టే చాలామంది ఉన్నారు. వీళ్ళ నాట్యం కూడా చాలా బాగుంది. దీపాలతో వేశారు, కొలటంతో, పండరి కర్రలతోటి ఎన్ని ఎన్ని రకాలుగా వేశారంటే అన్ని రకాలుగా వేశారు వీళ్ళు. చాలా అద్భుతపరిచారు, జనాభాని బాగా ఆకర్షించుకున్నారు. ఎంతో కష్టపడ్డారు. ఎన్నో ఎన్ని రోజుల నుంచి నేర్చుకున్నారంటే అన్ని రోజులు నేర్చుకున్నారు ఈ ఈ ప్రోగ్రాం కోసము. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కనిపెడుతూ కొత్త కొత్త వేస్తున్నారు వీళ్ళు మటుకు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది వీళ్ళు వేసే ఈ కోలాటము. వీళ్ళకి భగవంతుడు త్వరలోనే తిరు తిరుమలకి ప్రోగ్రాం వేయాలని, బయట ఊర్ల నుంచి కూడా వీళ్ళకి కోసం రావాలి, వీళ్ళు అక్కడ పోయి వెయ్యాలి, ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే మటుకు. చాలా అద్భుతంగా ఉంది. కంచు పరమేశ్వర రెడ్డి గారు అయితే ఎంతో సంతోషంతో ఉన్నారు. ఒక మంచి కార్యక్రమము ఆ పైవాడు నా చేతి గుండా చేర్చుకుంటున్నాడు రా అనేది ఆయనలో భావం. కానీ బయటపడ్డ ఆయన.
చాలా గొప్ప విషయం. యానాది రెడ్డి అన్న అయితే చాలా సంతోషపడ్డాడు. అన్న, ఒక మంచి కార్యక్రమం మేము చేయగలుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో చాలా బాగున్నారు. ఇంకో విషయం, మా చిన్ననాటి మేడం అపర్ణ మేడం సంగీతంలో చాలా బాగా పాడుతుంది. ప్రతి ఒక్క పిల్లలకు కూడా అందరికీ భరతనాట్యము, కూచిపూడి సంగీతం కూడా నేర్చుకుంటూ ఉంటారు. చాలా గొప్ప విషయం. ఆమెను కూడా చూపిస్తాను నేను మీకు. మా చిన్నప్పుడు బాగా చెప్పేది, చాలా మంచిగా ఉండేది మాతో, అంతే మంచిగా మాతో మాట్లాడుతుంది. ఒక గురువు అంటే ఎలా ఉండాలంటే అపర్ణ మేడం మనం నేర్చుకోవాలి. మనం అంతా బాగుంటుంది. ఇప్పుడు కూడా సూర్య ఎలాగున్నావు నాన్న, ఏం చేస్తున్నావు, అలాగే మర్యాద వినయంతో మేడం చాలా పలకరిస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది ఆ పలకరింపులో కూడా మేడంది. ఇట్లా ఈరోజు కార్యక్రమం అయితే సాగిపోతూ ఉంది. ఇలాగే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా సాగిపోతుందంటే మ మనసు రాలేదు. దీనిలో అక్కలు ఉన్నారు, వదినలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కోలాటం వేసేవాళ్ళు అందరూ స్నేహితులు, బంధువులు ఇలాగే ఉన్నారు. మాకైతే చాలా ఆ సంతోషం వేసింది. వీళ్ళని చూస్తూ అట్లానే ఉండిపోయాను నేను. ఇంకో పక్క అన్నదానం జరుగుతూనే ఉంది, ఒక పక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్లా అక్కడ ఫుల్ రష్ అయిపోయింది. అక్కడ అంత హెవీ రష్తో బయట బైక్ బైకులు అయితే మొత్తం వరుసగా పెట్టేసారు చూసేదానికి వచ్చేవాళ్ళు. అటు కులమతాలు భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంకో విషయం అంటే ముస్లిమ్స్ ఎక్కువ పాల్గొన్నారండి మన కార్యక్రమంలో. మనం గర్వించదగ్గది. ఏ మా ఆత్మకుల్లో వాళ్ళకు కూడా ప్రైజులు ఇచ్చేశారు. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా కొంచెం డ్యాన్సులు మొదలైన స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు Medha school, Pragathi school, Srinivasa school పిల్లకాయలు అయితే అబ్బురపరిచారు. యొక్క విన్యాసాలతోటి చాలా చక్కగా వేశారండి. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ తెలుగు సేవా భారతి సమితి తరపున ప్లస్ ఈ సూరి వ్లాగ్స్ అడ్వెంచర్ తరపున వాళ్ళకి ఆశీస్సులు అందిస్తున్నాను నేను. అందరూ కూడా సుఖ సంతోషాలు సౌభాగ్యాలతో ఉండాలి. రానున్న ఎన్నో ఇబ్బందులు, ఆ ఇబ్బందుల్ని దాటుకొని మనం ధర్మంగా నడుచుకుంటూ నాకైతే రామరాజ్యం వచ్చేస్తుంది అని సత్యయుగం కూడా వచ్చేస్తుంది అనే విధంగా ఉంది. ఇలాగే ఇరవై రెండవ తేదీ అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ జరగబోతుంది. అందుకు ఇలాగే కార్యక్రమాలుగా నిర్వహిస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఊరూరా ఇలాంటి రామ మంది రామ సంబంధించిన ప్రోగ్రామ్స్ పెట్టించి రాముడి యొక్క విశిష్టతను, ఆయన పడిన కష్టాలను నాటక రూపంలో అందరికీ చూపిస్తే ఇంకా బాగుంటుంది. మంచి మంచి ప్రోగ్రాంలు జరగాలి. ఇదో ఇక్కడ దీపాన్ని వెలిగిస్తున్నారు. ఆ దీపం వెలిగిన తర్వాత సంక్రాంతి లక్ష్ములతోటి ఎంతోమంది బాల బాలికలు ముచ్చట్లు గలుపుతూ వచ్చేసారు. అందరూ కూడా చాలా చక్కగా వేశారు. వీళ్ళకి కూడా ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇట్లా ఇచ్చుకుంటూ పోయారు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తగ్గట్లు రెడీ అయ్యి లక్ష్మీదేవులాగే వచ్చేసారు అందరూ.
తెలుగు సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా వీళ్ళందరూ రావడం కూడా చాలా చాలా సంతోషము. అంత చక్కగా వీళ్ళు రెడీ అయ్యి ఈ విధంగా వచ్చారు. ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకున్నారు. వాళ్ళైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పుకుంటూ బాగా చెప్తారు. ఈ ప్రోగ్రాంలో అయితే లక్ష్మీలుగా మన ముస్లిమ్స్ పిల్లలు చాలా చక్కగా అభినయించారు. వాళ్ళని చాలా మెచ్చుకోవాలి. ఆ అల్లా ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవెల్లలా వీళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ పిల్లవాడైతే చాలా చాలా బాగా నృత్యాన్ని వేశాడు, చాలా అబ్బురపరిచాడు. అందరూ కూడా చాలా సంతోషించారు. ఫస్ట్ ఈ అబ్బాయి గుండానే ఈ కార్యక్రమం స్టార్ట్ అవటం కూడా చాలా సంతోషం. మా తెలుగు తల్లికి ఈ మల్లెపూదండ మా అంటూ ఒక మంచి గేయాన్ని కూడా ఇచ్చారు. చాలా సంతోషం, చాలా సంతోషం. చూడండి పిల్లలు, అది కూడా సినిమా పాటలైనా కానీ సాంస్కృతిక పరంగా, కోలాటం పరంగా ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి. పిల్లలు, పెద్దలు అందరూ ఉత్సాహంతో ఈ కోలాటం పాల్గొన్నారు. ఎంతో చక్కగా ఉంది. లక్ష్ములందరూ వీళ్ళందరూ అన్నమాట ఎంత బాగా చక్కగా వచ్చారు చూడండి. సాంప్రదాయ పద్ధతిలో ఈ చిన్నారులను చూసేది. ఈ చిన్నారులను చూసి మనం కూడా చాలా వరకు నేర్చుకోవాలి. మనం కూడా ఇలా రెడీ అయ్యి ఇలాగ చక్కగా వేసుకుంటూ రావాలి. ఇంకా స్కూల్ పిల్లకాయలు డ్యాన్సులు అలా చేస్తున్నారు. ఇవి అయిపోయిన తర్వాతే మనకు గిఫ్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. త్వరగా అయిపోతుంది. వీళ్ళు ఐదు దాకా ప్రోగ్రామ్ అని చెప్పారు. అసలు కళ్ళు ఆర్పకుండా చూస్తుంటే ఇంకా కొంచెంసేపు ఉంటే బాగుంటుంది, ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుంటుంది, అప్పుడే అయిపోవస్తుందా, అప్పుడే అయిపోవస్తుందా అనే విధంగా అక్కడుండే పిల్లలు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకొంచెంసేపు బాగుంటుంది బాగుంటుంది అని. ప్రతి ఒక్క పిల్లవాళ్ళు కూడా ఎంతో చక్కగా రెడీ అయ్యి వచ్చి ఆ నృత్యాలను వేశారు, ఎంతో అద్భుతపరిచారు. ప్రతి ఒక్క స్కూల్ పిల్లకాయలు అయితే వాళ్ళు అప్పటికప్పుడు పంచలు కట్టుకొని రెడీ అయ్యి ఎంత చక్కగా వచ్చారంటే అంత చక్కగా ఉన్నారు. చాలా బాగా వేశారు డ్యాన్సులు అయితే. వాళ్ళు సిక్స్త్, ఫిఫ్త్, ఫోర్త్, ఎయిత్ పిల్లకాయలు ఇట్లా ప్రతి ఒక్క పిల్లకాయలు కూడా ఆ మేధా స్కూలు, ప్రగతి స్కూలు, శ్రీనివాస్ వీళ్ళ పిల్లకాయలు చాలా అబ్బురపరిచారు. వాళ్ళందరికీ కూడా ఆ పైవాడ ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. నాకైతే రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. వచ్చిన జనాభా కూడా వీళ్ళని డ్యాన్సులు చూసి అబ్బురపరిచే విధంగా చాలా బాగున్నాయి నాన్న, చాలా బాగా వేస్తున్నారు మీరు అని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకున్నారు. అందరు కూడా చప్పట్లు కొడుతూనే ఉన్నారు వీళ్ళ డ్యాన్సులకి, అంత బాగా చూస్తున్నారు. అదే కదలటం చూడండి, మీరే చూస్తున్నారు కదా, అందరూ కూడా ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చి చూస్తున్నారు. ఫుల్ అయిపోయింది మొత్తం. ఒకప్పుడు ఖాళీగా ఉన్నదంతా ఒక్కసారిగా ఫుల్ అయిపోయి జనాభాతో సరిపోలేదా, అంత జనాభా వచ్చేసారు చూడడానికి, వందల్లో జనాభా.
ఒక మంచి కార్యక్రమాన్ని తెలుగు భారతి సేవా సమితి వాళ్ళు నిర్వహించడం కంచి పరమేశ్వరి సౌజన్యంలో ఎన్ని జరుగుతున్నా కూడా చాలా పండగ. ఆయన అయితే కదలను కూడా కదలలేదు. ఓ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆయన పలకరించి ఆయన అందరినీ కూడా మెచ్చుకున్నారు. వీళ్ళందరికీ కూడా శభాష్ అని చెప్పి చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆ చిన్న చిన్న బహుమతులు అందరినీ కూడా అందజేశాడు. చాలా గొప్ప విషయం ఇదైతే మటుకు. ఎవరిని కూడా డిస్టర్బ్ పాయింట్ కాకుండా అందరికీ సమానంగా చూసుకున్నారు. మధ్య మధ్యలో నీళ్ళు నీళ్ళకి ఇబ్బందులకి నీళ్ళు తెప్పించే ప్రతి ఒక్కరికి నీళ్ళు సదుపాయం చేస్తారు. భోజనాలు కూడా అయిపోయేంతవరకు భోజనాలు పెడుతూనే ఉన్నారు. తినేవాళ్ళు తింటున్నారు, ఆడేవాళ్ళు ఆడుతున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. కన్నులుగా పండగగా ఉంది వాతావరణం ఈరోజు, అంత అద్భుతంగా ఉంది. ఇన్ని సంవత్సరాల్లో ఇలాంటి ఇలాంటిది మేము చూడలే కూడా. ఆత్మకులు ఒక్కొక్కళ్ళు ఇంత కళ ఉన్నదా, ఇంత బాగా వేసే వాళ్ళు ఆత్మకుల్లో ఉన్నారా పిల్లలు అనే విధంగా ఉంది. మాకైతే నిజంగా తెలియదు వీళ్ళకి ఇంత టాలెంట్ ఉందని. అంత చక్కగా అంత బాగా ఈ పిల్లలు వేశారంటే ఈ అబ్బురపరిచే విషయం. వాళ్ళు చిన్న వయసు అండి, ఎంత వయసు, అంత చిన్న వయసులో ఇంత వేస్తున్నారంటే వాళ్ళకి ఇంకా మంచి భవిష్యత్తు ఉంది, ఇంకా పైకి పోవాలి. ఈ వీళ్ళకి ఆ దేవుడు కరుణాకటాక్ష ఎల్లవేళలా ఉండాలి. తెలుగు సాంప్రదాయాల పద్ధతులు తల్లిదండ్రులు వాళ్ళకి చెప్తూ రావాలి. మన తెలుగు సంప్రదాయాల గురించి పూర్తిగా వివరణ వాళ్ళకి ఇస్తే ఇంకా బాగుంటుంది. మరైతే కూచిపూడి, భరతనాట్యం ఇలాంటివి కూడా అక్కడ వేశారు. చాలా చక్కగా అభినయించింది చిన్నారి తల్లి. ఆ కరుణ, ఆ దేవుని యొక్క కరుణా కటాక్షాలు చిన్నారి తల్లి పైన ఉండాలి. ఈ వినాయకుడి మీద వేసింది, చాలా చక్కగా అభినయించింది చిన్నారి తల్లి. ఈ చిన్నారి తల్లి పేరు తెలియదు కానీ చాలా చాలా బాగా వేసింది. ప్రతి ఒక్కరూ కూడా తన చేతులతో చప్పట్లు కొట్టి అభినందనలు తెలిపారు చిన్నారి తల్లికి. అంత చక్కగా వేసింది. ఇంకా జనాభా చూడండి, కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు, మొత్తం నిండిపోయింది. మీరే చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరి చూపు స్టేజీ పైనే ఉంది. ఇంకెక్కడ కూడా మనతో ఎవరితో కూడా మాట్లాడటం లేదు. అంత విధంగా వీళ్ళందరిని ఆకట్టుకుందంటే చాలా చాలా గొప్ప విషయం కాదు. కుర్చీలు కూడా ఫుల్ అయిపోయినాయి, అప్పటికీ తెప్పిస్తూనే ఉన్నారు పాపం. సరే, కూర్చునే వాళ్ళు కూర్చున్నారు, నిలబడుకునే వాళ్ళు నిలబడుకున్నారు, తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు. ఇట్లా అంతా ఒక సందడి. ఈ ఒక ఫెస్టివల్ అంటే, ఒక పండగ అంటే ఇక్కడే అని, ఇక్కడెక్కడ మన ఎక్కడ లేదని చెప్పి తెలిసిపోతుంది. నేనైతే ఉదయం సాయంకాలం దాకా మధ్యలో ఒకటి రెండు సార్లు బయటకు వెళ్ళాను షాప్ అని ఉంటే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన సూరీస్ వ్లాగ్ అడ్వెంచర్కి మీ సపోర్ట్ ఎల్లవెల్లా ఉండాలి. చిన్న చిన్న తప్పులు ఏమైనా మాట్లాడుంటే నన్ను క్షమించండి. మీ మనసు నొప్పించిందంటే నన్ను మన్నించండి. ఇంకైతే డిస్ట్రిబ్యూట్ కార్యక్రమం వచ్చేసింది. గిఫ్ట్ ప్రతి ఒక్కరికి కూడా అందిస్తున్నారు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తీసుకుంటున్నారు.
చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళందరికీ ఫుల్ హ్యాపీస్ అయితే మడుక వీళ్ళు ఆ కంచి పరమేశ్వర రెడ్డి అన్న ఫ్యామిలీ అయితే చాలా సంతోషించారు. ఒక మంచి కార్యక్రమాలు పై వాళ్ళు మా చేత చేర్చుకున్నారనేది స్థిరస్థాయిగా మిగిలిపోతుంది. ప్రతి ఒక్క హృదయాల్లో వీళ్ళు నిండిపోతారు. నిస్వార్థంతో వీళ్ళు ఇవన్నీ చేస్తున్నారు.